ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీశైలంలోని అన్నపూర్ణాదేవి ఆలయంలోని అన్నపూర్ణ అమ్మ దర్శనం అండి. ఈ అమ్మ ఇంత అద్భుత దర్శనం ఇచ్చింది ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో వచ్చిన మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా. ఈ సంవత్సరం ఆ తల్లిని చూడటానికి రెండు కన్నులు సరిపోవట్లేదండి. ఎరుపు ఆకుపచ్చ చీరలో అద్భుతమైన ఆభరణాలతో, మంచి పూల దండలతో, నిమ్మకాయలతో అసలు చూడటానికి ఎంతో అద్భుతంగా దర్శనమిచ్చారండి మనకి ఈ సంవత్సరం. ఇంతకు ముందెన్నడూ ఇలాంటి రూపంలో అమ్మవారిని దర్శించలేదు అన్నట్లుగా ఈ ముగ్ధ మనోహర రూపాన్ని భక్తులందరూ అమ్మవారిని ఆరాధించే శాక్తికేయులే కాకుండా ప్రతి భక్తులు కూడా ఈ తల్లిని ఈ సంవత్సరం వేనోళ్లతో పొగుడుతూ దర్శించుకున్నారు. అమ్మవారి అలంకరణని మహాశివరాత్రి రోజు అందరూ ఇంత గొప్పగా ఆస్వాదించడానికి కారణం పోయిన సంవత్సరం మహాశివరాత్రి రోజు అమ్మవారి అలంకరణ కూడా ఒకసారి చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్న ఆ అమ్మ అలంకరణ రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలో మహాశివరాత్రి పర్వదినం రోజు ఆకుపచ్చ పట్టు చీర, ఆభరణాలు మాత్రమే ఆ రోజు అలంకరించారండి. ఇంకా పూలు కానీ నిమ్మకాయలు కానీ అవన్నీ ఏమీ లేవు. అంతటి మహాశివరాత్రి రోజు అమ్మవారి అలంకరణ కాస్త తగ్గినట్లుగానే అనిపించింది. కానీ అమ్మవారి అలంకరణ ఎలా ఉన్నా భక్తులు మాత్రం ఆమె యొక్క దివ్య తేజస్సు స్వరూపాన్ని మాత్రమే చూసి దర్శించుకొని తరించిపోతారు. ఇప్పుడు మీరు చూస్తున్న అసలు తలుపులే తెరవని అమ్మవారి ఆలయము రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఫిబ్రవరిలో వస్తుంది కండి మహాశివరాత్రి. ఆ పర్వదినం రోజండి. ఎందుకో కానీ అసలు తలుపులే ఓపెన్ చేయరు దేవస్థానం వారు. అయినా సరే ఆ తల్లి చల్లని చూపులు మనకు ఉండాలంటూ అందరూ అక్కడే నిద్రిస్తున్నారండి. నిజంగానే ఆ మండపంలోకి వెళ్తే అమ్మవారు జోలపాడినట్లుగా అనిపిస్తుంది. ప్రతి వాళ్ళకి కొంచెం సేపు ఇక్కడ రెస్ట్ తీసుకుందాం అనిపిస్తుందండి. అక్కడ నిద్రించే ప్రతి భక్తులు కూడా ఆ క్షణం పురిటి బిడ్డల్లాగా మారిపోయి ఆ తల్లి ఒడిలో ప్రశాంతంగా నిద్రిస్తున్న అనుభూతిని అయితే పొందుతారండి. ఓం నమ శివాయ. మీ OmKalki.